సోదరి సోదరులారా, ఇవాళ భారతదేశ వ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా అణగారిన వర్గాల ఆశాజ్యోతి, భారతదేశంలో అణగారిన వర్గాల ప్రజల కోసం అంటరానితనానికి వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్న కోట్లాది మంది కష్టజీవుల తరఫున, మహిళల తరఫున పోరాడిన వ్యక్తి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా అందరం కూడా ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. కానీ ఇవాళ CPI ఒక ప్రత్యేకత ఏమంటే, ఇవాళ ఈ రాజ్యాంగాన్ని కాపాడాలి, అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ ఉన్నారు, రాజ్యాంగ మౌలిక లక్ష్యాలన్నిటి కూడా ఇవాళ మంట కలుపుతూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా 500 జిల్లాల్లో పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారి యొక్క జయంతి రోజున ఈరోజు ముగింపు కార్యక్రమాన్ని కూడా మేము చేస్తూ ఉన్నాం. ప్రత్యేకించి మార్చి 23వ తేదీ సర్దార్ భగత్ సింగ్ గారి వర్ధంతి సందర్భంగా ప్రారంభించి ఈ 2 వారాల పాటు ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించి ఈరోజు అంబేద్కర్ గారి జయంతి రోజున ఈరోజు ముగింపు సభలు కూడా జరుపుకుంటా ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ డి రాజా గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో కూడా అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఈ దేశ రాజ్యాంగాన్ని కాపాడడానికి, లౌకికవాదాన్ని పరిరక్షించడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి అందరూ కూడా ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆనాడు అంబేద్కర్ గారు ఎన్నో ఆలోచించి ఇవాళ ఈ దేశంలో ఒక రాజ్యాంగాన్ని తెచ్చాడు. నిజంగా ఒకటి మాత్రం గర్వంగా చెప్పగలను, భారతదేశంలో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని వర్గాలున్నా, ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా, ఇన్ని భాషలు మాట్లాడే వాళ్ళున్నా మనమందరం కూడా 144 కోట్ల జనాభా కలిసిమెలిసి ఉన్నామంటే ఖచ్చితంగా గర్వంగా చెప్పగలను, మహనీయుడు డాక్టర్ అంబేద్కర్ గారు ఆయన రచించిన రాజ్యాంగం వల్లనే మనమందరం కూడా కలిసిమెలిసి ఉన్నాం. అలాంటి రాజ్యాంగాన్ని ఇవాళ తూట్లు పొడవాలంటా ఉన్నారు, ఈ రాజ్యాంగాన్ని మార్చాలంటా ఉన్నారు.
మనువాదం ఆధారంగా, మనుస్మృతి ఆధారంగా కొత్త రాజ్యాంగాన్ని తెరపైకి తేవడానికి ఇవాళ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా పార్లమెంట్లో చూశారు, మామూలు వ్యక్తి కాదు, ఈ దేశ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు సాక్షాత్తు అంబేద్కర్ గారిని పార్లమెంట్లోనే అవమానించడం జరిగింది. కాబట్టి ఇవాళ నేను అందరికి కూడా మనవి చేస్తా ఉన్నా, ఈ దేశంలో మనం అందరం కూడా ఈరోజు అణగారిన వర్గాలు, దళితులు, గిరిజనులు, మైనార్టీలు, అదేవిధంగా ఈ దేశం బాగుండాలి, ఈ దేశం సమైక్యంగా ఉండాలి, ఈ దేశంలో లౌకికవాదం ఉండాలి, ఈ దేశంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగం నెలకొని ఉండాలని కోరుకునే వాళ్ళందరం కూడా మనం ఏకం కావాలి, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ఈ దేశాన్ని కాపాడుకోవాలి, ఆ రకంగా ముందుకు రావాలని కోరుతా ఉన్నా. ఇవాళ ఇటీవల కాలంలో మీరు చూశారు, సాక్షాత్తు పార్లమెంట్లో రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ, రాజ్యాంగంలో ఆర్టికల్ 25, 26ను ఉల్లంఘిస్తూ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ తెచ్చారు. వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ వచ్చిన తర్వాత ఇవాళ దేశవ్యాప్తంగా మైనార్టీ సోదరులు, అదేవిధంగా ప్రజాస్వామ్యం కోరుకునే వాళ్ళు, లౌకికవాదులు అందరూ కూడా రోడ్డెక్కుతా ఉన్నారు. మన రాష్ట్రంలో కూడా మైనార్టీ సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున రోడ్డెక్కుతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఇది ఒక్క మైనార్టీకి సంబంధించిన సమస్య కాదు. ఇవాళ ముస్లింలు అయిన తర్వాత మళ్ళీ క్రైస్తవుల ఆస్తుల పైన కూడా పోతా ఉన్నారు. పార్లమెంట్లో ఈ చట్టం పాస్ అయిన వెంటనే ఇవాళ ఆర్ఎస్ఎస్ వారి పత్రిక ఆర్గనైజర్ పత్రికలో రాశారు, క్యాథలిక్ చర్చిలు ఏవైతే ఉన్నాయో ఆ చర్చిల పేరు మీద 7 కోట్ల హెక్టార్ల భూమి బ్రిటిష్ వాళ్ళు లీజుకు రాశారని చెప్పి కూడా ఇవాళ అందులో ఆర్టికల్ రాశారు. కాబట్టి ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఉద్దేశమేమి, ముందు ముస్లింల పైన దాడి చేస్తారు, వాళ్ళ ఆస్తులు లాక్కుంటారు, ఆ తర్వాత క్రైస్తవుల ఆస్తులకు పోతారు, ఆ తర్వాత దేవాలయాల ఆస్తులకు కూడా వస్తారు. మత సంస్థలకంతా స్వేచ్ఛ ఉండాలి, వాళ్ళ సంస్థలు వాళ్ళే స్వేచ్ఛగా నిర్వహించుకోవాలని చెప్పి ఆ మహనీయుడు అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఆర్టికల్ 25, 26లో ఆయన స్పష్టంగా రాయడం జరిగింది. ఇవాళ దాన్ని కూడా కాదని మొత్తం పెత్తనం అంతా కూడా బీజేపీ పెత్తనం తేవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా శంకర్రావు గారు చెప్పినట్లుగా ఈ దేశంలో కులాలున్న మాట వాస్తవమే. ఈ కుల గణన మీరు ఎందుకు చేయడం లేదని నేను అడుగుతా ఉన్నా. మీకు ఎవరు అడ్డం వస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా. కులం ఉండాలి, మతం ఉండాలి, ఓట్లు కావాలి. అయ్యా ఏ కులం ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎంతమంది జనాభా ఉన్నారు, జనగణన చేయమంటే మాత్రం దానికి అనుకూలంగా ముందుకు రావడంలే. కాబట్టి ఏమంటే స్పష్టంగా వీటన్నిటి కోసం కూడా పోరాడాలి.
ఏదేమైనా సరే ఇవాళ మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు దేశవ్యాప్తంగా కూడా ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా జరుగుతూ ఉన్నాయి. మన గుంటూరు నగరంలో కూడా ఇంత బాగా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ అంబేద్కర్ గారు తన జీవితాంతం కూడా ఆయన్ని విభేదించే వాళ్ళు కూడా ఒప్పుకోవాలి. ఈ దేశంలో ఉన్న కోట్లాది మంది దళితుల తరఫున, అణగారిన వర్గాల తరఫున, కష్టజీవుల తరఫున, మైనార్టీల తరఫున, మహిళల తరఫున పోరాడిన నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలాంటి అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ రాబోయే రోజుల్లో ఆయన రచించిన రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, ఈ దేశాన్ని సమైక్యంగా నిలుపుకోవడానికి మనమందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగాలని మనవి చేస్తూ మరొక.